దక్షిణాది రాష్ట్రాలకు భారీ షాక్. ఎనభై నాలుగవ రాజ్యాంగ సవరణ ప్రకారం రెండు వేల ఇరవై ఆరులో నియోజకవర్గాల పునర్విభజన. ఉత్తరాది రాష్ట్రాలకు పండగ. ఆ రాష్ట్రాల్లో భారీగా పెరగనున్న ఎంపీ సీట్లు. ప్రాతినిధ్యం తగ్గితే సౌత్ ఇండియన్ స్టేట్స్ కు బ్యాడ్ టైం స్టార్ట్. తెలంగాణ, ఏపీలో లోక్సభ నియోజకవర్గాల సంఖ్య తగ్గనుందా? కుటుంబ నియంత్రణలో సక్సెస్ కావడమే మన పాలిట శాపంగా మారనుందా అంటే రాజకీయ నిపుణులు అవుననే అంటున్నారు. రెండు వేల ఇరవై ఆరులో జరిగే లోక్సభ నియోజకవర్గాల పునర్విభజనలో ఓవరాల్గా దక్షిణాది రాష్ట్రాలకు గట్టి షాకే తగలనుంది. తెలుగు రాష్ట్రాల్లో ఎంపీల సంఖ్య నలభై రెండు స్థానాల నుంచి ముప్పై నాలుగుకు తగ్గే అవకాశం ఉంది. ప్రతి పదేళ్లకోసారి జనగణనను నిర్వహిస్తారు. ఆ సెన్సస్ ఆధారంగా లోక్సభ, అసెంబ్లీ నియోజకవర్గాలను పునర్విభజించేందుకు కేంద్రం ప్రత్యేకంగా delimitation కమిషన్ను నియమిస్తుంది. ఇది జనాభా ఆధారంగా లోక్సభలో ఏ రాష్ట్రానికి ఎన్ని సీట్లుండాలి, అసెంబ్లీలో ఎన్ని సీట్లుండాలో డిసైడ్ చేస్తుంది. ఈ నిర్ణయాలను ఏ కోర్టులోనూ ఛాలెంజ్ చేసేందుకు ఛాన్స్ ఉండదు. ఇప్పటి వరకు నాలుగు delimitation కమిషన్లను ఏర్పాటు చేశారు. చివరిగా నియోజకవర్గాల పునర్విభజన రెండు వేల రెండులో జరిగింది. మళ్లీ రెండు వేల ఇరవై ఆరులో నిర్వహించేలా అదే ఏడాది ఎనభై నాలుగవ రాజ్యాంగ సవరణను తీసుకొచ్చారు. అంటే త్వరలో ఐదవ delimitation commission కొలువుదీరబోతోందన్నమాట. కొత్త delimitation commission ముందు రెండు ఆప్షన్స్ ఉంటాయి. మొత్తం లోక్సభ సీట్లను యథావిధిగా ఉంచి నియోజకవర్గాల పునర్విభజన చేయొచ్చు. పాత ఫార్ములా ప్రకారం ప్రస్తుత జనాభా ఆధారంగా పునర్విభజన చేపడితే టోటల్ సీట్లు ఐదు వందల నలభై మూడు నుంచి ఎనిమిది వందల నలభై ఎనిమిదికు పెరుగుతాయి. ప్రస్తుతం తెలంగాణ నుంచి పదిహేడు మంది, ఏపీ నుంచి ఇరవై ఐదు మంది ఎంపీలు ఉన్నారు. మొత్తం సీట్లలో తెలుగు రాష్ట్రాల వాటా ఏడు పాయింట్ ఏడు మూడు శాతం. మొదటి ఆప్షన్ ప్రకారం కమిషన్ ముందుకెళితే సీట్ల సంఖ్య నలభై రెండు నుంచి ముప్పై నాలుగుకు తగ్గుతుంది. మొత్తం సీట్లలో వాటా ఆరు పాయింట్ రెండు ఆరు శాతానికి పరిమితమవుతుంది. అదే రెండో ఆప్షన్ ప్రకారం పునర్విభజన చేపడితే యాభై నాలుగుకు పెరుగుతుంది. అప్పుడు మన వాటా ఆరు పాయింట్ మూడు ఏడు శాతానికి సమమవుతుంది. అంటే ఏ ఆప్షన్ ప్రకారం పునర్విభజన చేపట్టినా మనకు నష్టం జరగడం ఖాయమన్నమాట. రెండు తెలుగు రాష్ట్రాలే కాదు, మిగిలిన దక్షిణాది రాష్ట్రాలన్నిటిది ఇదే పరిస్థితి. ఇప్పుడు నూట ఇరవై తొమ్మిది స్థానాలున్నాయి. ఐదు వందల నలభై మూడు స్థానాలను అలాగే ఉంచితే సౌత్ ఇండియా నుంచి ఎంపికయ్యే ఎంపీల సంఖ్య నూట మూడుకి పడిపోతుంది. అదే ఎనిమిది వందల నలభై ఎనిమిదికి పెంచి పునర్విభజన చేస్తే నూట అరవై నాలుగుకి పెరుగుతుంది. కాకపోతే ఓవరాల్ వాటాను చూస్తే ఇరవై మూడు పాయింట్ ఏడు నాలుగు శాతం నుంచి పంతొమ్మిది పాయింట్ మూడు నాలుగు శాతానికి తగ్గిపోతుంది. ఇదే సమయంలో యూపీ, మహారాష్ట్ర, బీహార్ వంటి ఉత్తరాది రాష్ట్రాలకు మాత్రం భారీగా లబ్ధి జరగనుంది. ఉదాహరణకు యూపీని తీసుకుంటే అక్కడ ప్రస్తుతం ఎనభై ఎంపీ సీట్లున్నాయి. ఆప్షన్ వన్ ప్రకారం ముందుకెళితే సీట్ల సంఖ్య తొంభై ఒకటికి పెరుగుతుంది. రెండో ఆప్షన్ ప్రకారం పునర్విభజన జరిగితే నూట నలభై మూడుకి పెరుగుతుంది. అప్పుడు టోటల్ సీట్లలో వాటా పద్నాలుగు పాయింట్ ఏడు మూడు శాతం నుంచి పదహారు పాయింట్ ఏడు ఆరు శాతం లేదా పదహారు పాయింట్ ఎనిమిది ఆరు శాతానికి పెరుగుతుంది. ఫ్యామిలీ ప్లానింగ్ సక్సెస్ కావడంతో ఉత్తరాదితో పోలిస్తే దక్షిణాది రాష్ట్రాలైన ఏపీ, తెలంగాణ, కర్ణాటక, కేరళ, తమిళనాడులో జనాభా తగ్గింది. ఈ రాష్ట్రాల్లో జనాభా పెరుగుదల శాతము తక్కువే.
ఇదే ఇప్పుడు సౌత్ ఇండియన్ స్టేట్స్ పాలిట శాపంగా మారింది. లోక్సభలో ప్రాతినిధ్యం తగ్గితే మన వాయిస్ను గట్టిగా వినిపించలేం. నిధుల్లో కోత పడే అవకాశం ఉంది. మనకు అన్యాయం జరిగినా కేంద్రంపై ఒత్తిడి తెచ్చే పరిస్థితి ఉండదు. కేంద్రం కూడా వివక్ష చూపే అవకాశం ఉంది. చివరకు ఉత్తర దక్షిణ విభేదాలు, ప్రాంతీయ ఉద్రిక్తతలు తలెత్తే ప్రమాదముంది. ఇది దేశ అస్తిత్వానికే ముప్పుగా మారే అవకాశముంది.